Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి neet స్టూడెంట్స్ గురించి. ఓకే, ఫస్ట్ మీకు ఒక సజెషన్ ఇవ్వాలి అని, ఒక టార్గెట్ మీకు ఇవ్వాలి అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకేనా? ఫస్ట్ మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తాను. నేను మరి నాకు తెలిసిన వెల్ విషర్ వాళ్ళ పేరెంట్కి మంచి ర్యాంక్ వచ్చింది. ఒక ఎంత థౌజండ్ లెవెన్ హండ్రెడ్ అలా వచ్చింది ర్యాంక్. సో నేను ఫోన్ చేశాను, బాబు ఏం చేస్తున్నాడు, సర్టిఫికేట్స్ అన్నీ కరెక్ట్గా మ్యా తీసుకున్నాడు కాలేజ్ నుంచి అని చెప్పేసి. వాళ్ళ పేరెంట్ ఉండి, లేదు మా బాబు వెళ్ళాడు బయటికి, గోవాకి వెళ్ళాడు, ఇట్లా ఎంజాయ్ చేయడానికి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్ళాడు అని చెప్పారనమాట. సో నేను వెంటనే అడిగాను, ఏంటి లెవెన్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది కదా, ఇంకా డాక్టర్ అయిపోయాడని అనుకుంటున్నారా ఏంటి అని మామూలుగా డిస్కషన్ చేశాను. సో నాకు ఈ ఏజ్లో ఇప్పుడు మీకు ఒక మంచి సక్సెస్ వచ్చింది my dear students, నీట్లో మంచి rank eleven hundred, thousand, six hundred, ఓకేనా, టూ థౌజండ్ ఇలా ర్యాంక్స్ వచ్చినాయి. ఇక మీరు స్టూడెంట్స్, మీరు ఈ ఇప్పుడు చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి. మంచి సక్సెస్ వచ్చింది, చాలా కష్టపడ్డ తర్వాత మంచి సక్సెస్ వచ్చింది. దీన్ని ఎలా బ్యాలెన్స్డ్గా మార్చుకొని మ్యాక్సిమం హైట్కి ఎలా రీచ్ కావాలో నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆ పేరెంట్ దగ్గర మాట్లాడాను అనమాట. అసలు neet రిజల్ట్లో మంచి ర్యాంక్ వచ్చినంత మాత్రాన సక్సెస్ అనుకుంటున్నారా? అది కాదు, ఇంకా ముందల చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. ఆ ఛాలెంజెస్ని ఓవర్కమ్ చేయాలి ఇష్టంతో చదివి, అది గ్రేట్ సక్సెస్. అప్పుడు the that will give ఇంకా లైఫ్లో ఏ ఎంజాయ్మెంట్ అన్నా అది ఇచ్చేస్తుంది అని డిస్కస్ చేశాను. ఆ డిస్కషన్ని మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ, ఒక ఇన్స్పైర్ the ఎయిమ్స్లో ఓన్లీ neet వాళ్ళ గురించి. ఎయిమ్స్లో జయకేతనం, ఓకేనా. వైద్య విద్యలో సీటు సంపాదించడమే కష్టమైతే పేరెన్నికగన్న సంస్థలో ప్రవేశం మరింత కష్టం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సీట్ రావడమే కష్టం. మీరు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తేనే మీకు అంత మంచి ర్యాంకులు వచ్చినాయి. దాన్ని ఎలా కన్వర్ట్ చేసుకోవాలి అన్నది నేను ఇక్కడ మీకు చెప్పబోతున్నాను. ఓకేనా. మరింత కఠినం ఏది, మంచి ఎయిమ్స్లో సీట్ రావడం, తర్వాత గాంధీ, ఓకే, ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఇలా సీట్ రావడం చాలా కష్టం. తెలుగు అమ్మాయి సూర్యదేవర జయమాధురి మాత్రం తను ఏమేం చేసిందో సింపుల్ వేలో చెప్తా. ఫస్ట్ ఎంబీబీఎస్ చేసింది, జిప్మర్ నుంచి ఎంబీబీఎస్ కంప్లీట్ చేసింది సక్సెస్ఫుల్గా. ఇప్పుడు మీ ఇప్పుడు నేను చెప్తున్నా కదా, అబ్బాయికి ఎయిమ్స్ ఎలాగో వస్తుందని, ఓకేనా, మంచి కాలేజెస్ వస్తుందని స్టేజ్ చెప్పాను కదా, అలా ఇది సక్సెస్ అయిపోయింది ఫస్ట్ స్టేజ్. నెక్స్ట్ తిను పీజీ చేసింది, పీజీ చేసింది M D, doctor of medicine, M D చేసింది. ఓకే, ఇది కూడా మాకు తెలుసు కదా సార్, నెక్స్ట్ టార్గెట్ అదే పెట్టుకుంటాం కదా అని. ఇక్కడితో ఆగలేదు అతను. నెక్స్ట్ డిఎం చేసింది. డిఎం డాక్టర్ ఆఫ్ మెడిసిన్, అది డాక్టరేట్ ఆఫ్ మెడిసిన్. ఇది ఇది చాలా కష్టం. ఇక్కడ స్పెషలిస్ట్ అవుతారు. ఇది సూపర్ స్పెషలిస్ట్, ఇది జస్ట్ నార్మల్ డాక్టర్. ఓకే, మీకు ఏమైంది ఇక్కడ? ఎన్టీఏ రిజల్ట్, neet రిజల్ట్ వచ్చింది. ఇక్కడ నేనేమంటున్నా, ఇక్కడ చాలా కష్టపడితేనే ఇక్కడికి వచ్చారు, సక్సెస్ అయ్యారు. కానీ అది బేస్ కింద ఉన్న స్టెప్ అది. నెక్స్ట్ స్టెప్ ఏంటి? మీకు మంచి కాలేజీలో ఎంబీబీఎస్ రావాలి, నెక్స్ట్ ఎండీకి ప్రిపేర్ కావాలి, చాలా సీరియస్గా ప్రిపేర్ కావాలి, అయితేనే పాసిబుల్ అవుతుంది. పీజీ, దీన్ని పీజీ అంటాం. ఇక్కడ డాక్టరేట్ ఆఫ్ మెడిసిన్ ఇక్కడ రీచ్ కావాలి. ఇది ఫుల్ఫిల్ కావాల్సి ప్రతి ఎంబీబీఎస్ స్టూడెంట్ యొక్క టార్గెట్, పెద్ద టార్గెట్. ఇప్పుడు సైన్స్లో హైయెస్ట్ డిగ్రీ ఏమంటే పిహెచ్డి అంటాం. ఓకే, డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీ, ఇది డాక్టరేట్ ఆఫ్ మెడిసిన్. ఇప్పుడు పిహెచ్డి అలానో ఇక్కడ డాక్టర్ల డిఎం అలా అని. ఓకే, థింక్ చేయండి. ఈ ఇక్కడ ఒక ఈ స్టోరీ చెప్తున్నా, ఇన్స్పైర్ స్టోరీ. మీకు అందరికి ఆదర్శం కావాలి, ఎనర్జీ రావాలి, మీరు గోల్స్ పెట్టుకోవాలి. ఎయిమ్స్లో ఎంబీబీఎస్ చేసినంత మాత్రాన నా లైఫ్ సెటిల్ అయింది అని అనుకోకుండా మీకు ఫ్యూచర్ గోల్స్ ఇవ్వడానికి కోసం నేను ఇది చెప్తున్నాను. కొద్దిమందికి తెలుసు, కొద్దిమంది చాలామందికి తెలియదు, అందుకని ఇది చెప్తున్నా. మీ ఫోటో కూడా ఇలా రావాలి my dear students. మీ ఇన్స్ మీ స్టోరీ కూడా పేపర్లో ఇలా రావాలి. ఓకే, ఈ తెలుగు స్టేట్ నుంచి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ నుంచి ఇంత ఈ ఈ పొజిషన్కి రీచ్ అయ్యారు అని రావాలి అని కోరుకుంటూ చెప్తున్నాను. తాను కలగన్నట్లుగానే ర్యాంకుల మెరుగైన ర్యాంకులతో వాటిలో సీట్లు సంపాదించుకుంటుంది. ఓకే, ఇప్పటికే వైద్య విద్యలో పీజీ పూర్తి చేసిన జయమాధురి గారు తాజాగా స్పూ సూపర్ స్పెషాలిటీలో అడుగుపెట్టారు. సూపర్ స్పెషాలిటీ ఇది, డిఎం అంటే సూపర్ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ ఇది స్పెషాలిటీ నార్మల్, ఇది అండర్ గ్రాడ్యుయేట్. సూపర్ స్పెషాలిటీలో అడుగుపెట్టడానికి ఎయిమ్స్ ప్రవేశ పరీక్ష రాసి నాలుగో ర్యాంకు సాధించింది. ఈ సందర్భంగా ఆమెను వసుంధర పలకరించింది. ఆ స్టోరీ చెప్తా మీకు. లక్ష్యాన్ని కోరుకున్నంత మాత్రాన చేరుకోలేము, నిరంతరము దాన్ని ప్రేమించాలి, శ్రమించాలి. ఎస్, I agree. మీరు కష్టపడ్డారు, ప్రేమించారు కాబట్టి మీకు ఎయిమ్స్లో కానీ గాంధీలో కానీ మంచి ర్యాంక్ వచ్చింది. చాలా కష్టపడ్డారు కాబట్టి ఎంబీబీఎస్ సీట్ వచ్చే ర్యాంక్ వచ్చింది. ఓకేనా? ఇది నేను ఇక్కడ ఓన్లీ ఎయిమ్సే బెస్ట్ ర్యాంక్ అనట్లేదు. మీరు మెడికల్ కాలేజ్లో సీట్ వచ్చిందంటే you are very good student, no doubt. Vijay సూత్రం తాజాగా ఎయిమ్స్ నిర్వహించిన Institute of National Importance Super Speciality I N I S S అంటారు దీన్నే. ఓకేనా? ఓకే, నే I N I Institute of National Importance Super Speciality ఇది అనమాట. దీనికోసం ఈ డిఎం కోసం కండక్ట్ చేసింది. ఓకే, ప్రవేశ పరీక్షలో నాలుగో ర్యాంక్ సాధించింది. ఓకే, వైద్య రంగంలోకి అడుగుపెట్టాలన్న నా చిన్ననాటి కల, మీలాకనే డ్రీమ్ మీరందరికీ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసుకున్నారు కదా, అలానే కల, అందుకు తగ్గట్టుగానే నా మార్గాన్ని ఏర్పరచుకున్న, సేమ్ మీలాకనే మేము ఏర్పరచుకుని సీట్ తెచ్చుకుంది. ఫస్ట్ మాది హైదరాబాద్. అమ్మ విజయలక్ష్మి గారు, నాన్న బాబురావు గారు ఇద్దరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పనిచేశారు కంచన్బాగ్లో. ఓకే, వాళ్ళ ఇది స్టోరీ.
డిఆర్డిఓలో పాఠశాలలో పది వరకు చదివి మెడిసిన్ వైపు వెళ్ళాలన్న స్పష్టత ఉంది కాబట్టి ఎంసెట్లో నైన్టీన్త్ ర్యాంక్ వచ్చింది. అప్పుడు జే జిప్మర్ కండక్ట్ చేసేది సపరేట్గా, ఇప్పుడేమో డైరెక్ట్ neet ద్వారా జిప్మర్లో సిక్స్టీ ఫైవ్ ర్యాంక్ వచ్చింది. పుదుచ్చేరిలో ఎంబీబీఎస్ పూర్తి చేసింది జిప్మర్. ఓకే, పుదుచ్చేరి, అది జిప్మర్ పుదుచ్చేరిలో ఉంది. ఆపై ఎండి ప్రవేశ పరీక్షలో ముప్పై ర్యాంక్ తెచ్చుకుంది. అంటే ఎంబీబీఎస్ని కూడా చాలా కష్టపడి చదివింది. కష్టపడి చదివింది అనడం కన్నా ఇష్టపడి చదివింది. ఎంజాయ్ అంటే అదే. ఇప్పుడు ఎంజాయ్ అంటే ఎడ్యుకేషన్ వదలడం కాదు, ఎంజాయ్ అంటే ఎడ్యుకేషన్లో టాప్ రావడం. ఓకే, అది రియల్ ఎంజాయ్మెంట్. ఏదో నేను సార్ నేను చాలా కష్టపడి ఎయిమ్స్ నాకు మంచి ర్యాంక్ వచ్చింది, ఇప్పుడు నేను ఎంజాయ్ చేస్తాను సార్ టూ ఇయర్స్ అంటే, ఎంజాయ్ చేస్తా అంటే ఎడ్యుకేషన్ మొత్తాన్ని పక్కన పెట్టి అన్నది కాదు. అది జస్ట్ రిలాక్స్ కోసం అంతే. మైండ్ కొంచెం బ్రేక్ ఇవ్వాలి అన్నదానికి రిలాక్స్, అది అది ఎంజాయ్మెంట్ కాదు. ఎంజాయ్మెంట్ అంటే ఏంది? మళ్ళీ నువ్వు మంచిగా మీ ఎంబీబీఎస్ సబ్జెక్టుల మీద ఫుల్ పట్టు సంపాదించడం, అది రియల్ ఎంజాయ్మెంట్. ఇది నా వర్షన్. ఓకే, ముప్పై ర్యాంక్ తెచ్చుకొని అక్కడే జనరల్ మెడిసిన్లో పీజీ చదివా. నిజానికి వైద్య విద్యలో ర్యాంకులు సాధించడం అంత సులువు కాదు, అది మీకు కూడా తెలుసు my dear students and parents. మీరు కూడా చూశారు పిల్లలు ఎంత కష్టపడ్డారో. అంత సులువు కాదు. ఏటేటా పరీక్షల తీరు మారిపోతుంది, ఎవ్రీ ఇయర్ రొటీన్ ఉండదు, మారుతూ ఉంటుంది. ఓకే, విద్యలోనూ ఎన్నో కొత్త పరిశోధనలు ఆవిష్కరణలు పుట్టుకొస్తాయి. వాటన్నిటిని అర్థం చేసుకుంటూ ముందుకు సాగాలి. ఈ క్రమంలోనే ఎన్నోసార్లు ఒత్తిడితో పోరాడి అధిగమించడానికి కుటుంబ సభ్యులు తోడుగా నిలిచారు. ఎస్, పేరెంట్స్ సపోర్ట్ లేకుంటే మీకు సక్సెస్ ఉండదు. నేనైతే ఇది స్ట్రాంగ్గా బిలీవ్ అవుతాను. మీకు ముందర డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ చాలా హెల్ప్ చేస్తేనే మీరు సక్సెస్ అయినట్లు. ఎండి అయ్యాక కొన్నాళ్ళు ఎర్రగడ్డ ఈఎస్ఐలో పనిచేసిందంట మేడం. ఎండి అయ్యాక ఎర్రగడ్డ ఈఎస్ఐలో, ప్రస్తుతం ఎయిమ్స్లో ఢిల్లీలో పనిచేస్తున్నా. అయితే క్యాన్సర్కి మెరుగైన వైద్యం అందించాలనే ఆలోచనతో మెడికల్ ఆంకాలజీలో సూపర్ స్పెషాలిటీ చేయాలనుకుంది. అంటే ఈ దీనికోసం డిఎం. ఓకే, ఎయిమ్స్లో చదివేందుకు దేశవ్యాప్తంగా ఉన్నాయి పదకొండు సీట్లే ఇక్కడ ఇచ్చింది. అందులోనూ నేను కోరుకున్న విభాగంలో ఉన్నాయి నాలుగు, నా ఉన్నాయి నాలుగు. కొన్ని వందల మందితో పోటీ పడి ఒక పక్క విధులు నిర్వహిస్తూనే చదవడం ఆరంభించి నాలుగో ర్యాంకుతో నా స్థానాన్ని పదిలం చేసుకుంది. ఉన్న నాలుగు పోస్టులలో ఒక పోస్ట్ తీసుకువచ్చేసింది. ఎంత కష్టపడితే ఇది వస్తుంది చూడండి. మీరు కూడా ఇలా టార్గెట్ పెట్టుకోండి. నెక్స్ట్ ఎంబీబీఎస్ రిలాక్స్ కోసం. ఓకే, ఇప్పుడు నేను ఏదో ఇప్పుడు కూడా బుక్స్ ఓపెన్ చేసి చదవండి అని చెప్పట్లేదు, బట్ కాన్షియస్గా నా టార్గెట్ ఎంబీబీఎస్ వచ్చాను, నెక్స్ట్ నా టార్గెట్ పీజీ, నెక్స్ట్ నా టార్గెట్ డిఎం, ఇది పెట్టుకోండి టార్గెట్. ఇప్పుడు నేను చెప్తున్నా ఎలా చదవాలో, నా వర్షన్, నా ఐడియాలజీ ఎలా చదవాలో అని చెప్తున్నా. మీరు ఎంబీబీఎస్లో ఎలా చదవాలి అని అంటే ఏదో అంటారు చూడండి, కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అని, నార్మల్గా కాకుండా ఎలా చదవాలి అంటే మీరు ఎంబీబీఎస్లో ఆ కాలేజ్ డైరెక్టరు, ఫ్యాకల్టీ అందరూ గుర్తుపట్టాలి. అరే ఈ ఫస్ట్ ఇయర్ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎక్కడుంది, మీ నేమ్తో సహా తెలిసి ఉండాలి వాళ్ళకి. ఓకే, అలా కష్టపడండి. మీ ఐడెంటిఫికేషన్ కాలేజ్ మొత్తం గుర్తుపట్టాలి, డైరెక్టర్, ఫ్యాకల్టీ అందరూ గుర్తుపట్టేలా చదవండి. అంటే మీరు కష్టపడితేనే పాసిబుల్ అవుతుంది. చాలా సాక్రిఫైసెస్ చేస్తేనే, సాక్రిఫైసెస్ అనరు, ఎంజాయ్ చేస్తేనే ఎడ్యుకేషన్ విషయంలో. ఓకే, మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఒక ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్ గురించి. ఒక ఆల్ ఇండియా ర్యాంకర్ ఫస్ట్ ర్యాంకరే క్లియర్గా, ఓకే, ఆ స్టూడెంట్ డైరెక్ట్గా తెలుసు. ఆ ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్ గురించి మీకు ఒక చెప్తా ఎలా డీవియేట్ అవుతారో పిల్లలు అని పిల్లలని ఆఫ్టర్ రిజల్ట్స్, ఏది neet రిజల్ట్స్, neet రిజల్ట్స్లో ఫుల్ ఫేమ్ వస్తుంది కదా ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ అంటే. ఇంకా అప్పుడు లాస్ట్ ఇయర్ కాదు, అంతకంటే ముందు ఇయర్స్ ఫుల్ ఫుల్ ఫేమ్ వస్తుంది కదా, అందరూ ఇంటర్వ్యూస్ తీసుకుంటున్నారు. అప్పుడు మేము ఫ్యాకల్టీ కూడా మోటివేషన్ క్లాసెస్ అరేంజ్ చేసేది ఆ జూనియర్స్కి, మీరు ఏమేమి చదివారో చెప్పండి, పిల్లలకు మోటివేట్ అవుతారు అని. అన్ ఫుల్ చాలా కష్టపడి చదివితేనే ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది neetలో. సో మోటివేషన్ క్లాసెస్ని కూడా అరేంజ్ చేసినాం. ఇది ఒక వైపు. ఇక ఎంబీబీఎస్లోకి ఎంటర్ అయింది అబ్బాయి, ఎంబీబీఎస్లో ఎంటర్ అయ్యిండు. ఎంటర్ అయిన తర్వాత చిన్న పిల్లలే కదా, ఒక్కసారిగా దానికి హెడ్కి తీసుకొని అంటే డీవియేట్ అయ్యాడు అనమాట. ఇంకా నేను ఏది పట్టుకున్నా సక్సెస్ అవుతుందనే కాన్ఫిడెన్స్ తీసుకోవద్దు, ఎందుకంటే చాలా ఛాలెంజెస్ ఉంటాయి, అది చెప్తా మీకు. ఫస్ట్ ఇయర్లో టూ సబ్జెక్ట్స్ ఫెయిల్ అయిపోయారు ఎంబీబీఎస్లో. ఓకే, ఎంబీబీఎస్లో జాయిన్ అయిన తర్వాత కూడా ఇంటర్వ్యూస్ ఉన్నాయి టీవీలల్లో. ఓకే, అంత టైం వేస్ట్ జరిగింది. నేను చెప్తున్నా చూడండి, ఆ పిల్లలకి వచ్చిన ఫేమ్ ఎంత రాంగ్ వేలా కన్వీ అయిందో, ఎలా రాంగ్ వేలా ఎలా అయిందో. తర్వాత అదే స్టూడెంట్ మళ్ళీ ఇన్స్టిట్యూషన్ మేము మళ్ళీ మాట్లాడినాం ఒకసారి. అప్పుడు నేను మోటివేషన్ ఇప్పించలేదు స్టూడెంట్స్కి. ఎందుకు అంటే చూడండి, సొసైటీ ఎలా ఉంటుందంటే, నువ్వు కష్టపడ్డ పాయింట్సే నేను మోటివేషన్కి వేరే వాళ్ళకి ఇప్పించాలనుకుంటా. ఇక్కడ సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యారు కదా, ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్ కదా, ఫెయిల్ అయినా సరే నువ్వు మోటివేషన్ ఇవ్వని ఎలా చెప్తాం? This time not arranged motivation classes. మీరు ఇలా కావద్దు అన్నది నా పాయింట్. ఇక్కడ నేను టాపర్స్ గురించే మాట్లాడట్లేదు. చాలా కష్టపడ్డా కొద్ది మందికి ninety thousand, eighty thousand, one lakh ranks వచ్చాయి. మీరు ఎంబీబీఎస్ కాలేజీలో ఎంటర్ అయిన తర్వాత చాలా కష్టపడి మీరు పీజీ డిఎం చేయండి. అప్పుడు మీరు ఇప్పుడు నా ర్యాంక్ పెద్దగా ఉన్న ఫైనల్గా ఆ గోల్కు రీచ్ అయ్యే నెంబర్ చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు వన్ ల్యాక్స్లలో ఉంటే, పీజీ థౌజండ్స్లలో ఉంటే, అక్కడికి వచ్చేసరికి హండ్రెడ్స్లలో ఉంటే, అక్కడికి వచ్చేసరికి డిఎం దగ్గరకు వచ్చేసరికి డబల్ డిజిట్ అలా ఉంటుంది. సో అక్కడికి రీచ్ కావాలని పెట్టుకోండి, ఇది నా టార్గెట్. ఇలా డీవియేట్ కాకండి, మీ మైండ్కి తీసుకోకండి. ఇది ఓకే, మంచి కష్టపడ్డారు, ఎంబీబీఎస్ వచ్చింది, నెక్స్ట్ చాలా ఛాలెంజెస్ ఉంటాయి. అవి ఎలా ఉంటాయో చెప్తా చూడండి. ఎలా ఉంటాయి అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నేను మీరు టా టోటల్ టాప్ ర్యాంక్ తెచ్చుకున్నారు. మీరు ఏ ఒక కాలేజీకి వెళ్ళేసి హాస్టల్లో ఒక రూమ్ నచ్చలేదు, హాస్టల్ వార్డెన్ ఇచ్చింది, వేరే రూమ్ కావాలి అని అంటే వాళ్ళు ఫుల్ చిరాకు పడుతుంటారు. అప్పుడు మీకు అనిపిస్తుంది, అరే నేను ఇంత సెలబ్రిటీని, ఇంత మంచి ర్యాంక్ తెచ్చినా ఇక్కడ ఈయనేంది ఇలా కసురుకుంటున్నాడు, నన్ను అసలు వాల్యూ ఇవ్వట్లేదు సొసైటీ. మీరు ఎప్పుడైతే ఎంబీబీఎస్ కాలేజ్ కానీ ఎయిమ్స్ కానీ ఏ కాలేజీలకు వెళ్ళినా అక్కడ మీకు అందరికీ రెస్పెక్ట్ ఉండదు, చాలా ఛాలెంజెస్ చూస్తుంటారు, సింపుల్గా ఫ్రస్ట్రేట్ అవుతుంటారు మీ మీద. అప్పుడుండి మీకు అనిపిస్తుంది, అరే నా ముందర ఫ్యాకల్టీ డ్యాన్సులు చేశారు, నాతో సెల్ సెల్ఫీలు కూడా ఫోటోలు తీసుకున్నారు, ఇతనేంది నన్ను అండర్ ఎస్టిమేట్ చేస్తున్నాడు అని మీరు, అంటే సొసైటీ అలా ఉంటుంది. అక్కడ మీరు ఎలా సక్సెస్ కావాలి అంటే ఎంబీబీఎస్ చదివి టాప్ ర్యాంక్ తెచ్చుకొని మంచి స్కోర్ తెచ్చుకొని డైరెక్టర్ కాలేజ్ మొత్తం తెలిస్తే ఎవరైతే ఫ్రస్ట్రేట్ అవుతారో ఫస్ట్ ఇయర్లా, లాస్ట్ ఇయర్ వచ్చేసరికి వాళ్ళే మీకు రెస్పెక్ట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. అలా సక్సెస్ తెచ్చుకోండి అన్నది నా పాయింట్. ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు, చెప్తున్నా. ఇప్పుడు ఒక ప్లేయర్ ఉన్నాడు, ఒక క్రికెటర్, సింపుల్ ఎగ్జాంపుల్. అతడు ఇంటర్నేషనల్ మ్యాచ్కి వచ్చేసి సిక్స్టీ సెవెంటీ ఎయిటీ హండ్రెడ్ కొడుతున్నారు. అందరు నార్మల్గానే ట్రీట్ చేశారు. అతనికి డౌట్ వచ్చింది, అరే నేను కొత్తగా వచ్చా, సిక్స్టీ సెవెంటీ ఎయిటీ హండ్రెడ్ కొడుతున్నా, నాకు ఎవరు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు ఏంది, స్పెషల్గా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు ఏంది అనుకున్నాడు. లైక్ మీలాకనే ఇప్పుడు మీరేమనుకుంటున్నారు, సార్ నాకు ఎయిమ్స్లో సీట్ వచ్చింది, గాంధీలో సీట్ వచ్చింది, కేఎంసీలో సీట్ వచ్చింది, ఆంధ్ర మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది, కానీ కాలేజీ వాళ్ళు ఏం సార్ నాకు ఎవరు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, నేను చాలా కష్టపడి వచ్చినా కదా అనుకుంటారు. సేమ్ సిచ్యువేషన్ వాళ్ళకి కామన్ అది. అప్పుడు ఒక సీనియర్ని అడిగాడంట. ఏమని అడిగాడు, నాకు రెస్పెక్ట్ కావాలంటే అంటే నేను స్పెషల్ కావాలి, అందరూ నన్ను ఇష్టపడాలి అంటే నేను ఏం చేయాలి అని. అప్పుడు ఆ సీనియర్ అన్నాడంట, నేనే వాళ్ళే కాదు నేను కూడా ఏం మీకు ఏం స్పెషల్గా ట్రీట్ చేయట్లేదు, మీరు గుర్తు మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి అంటే పెద్ద స్కోర్స్ చేయండి, do more score then never forget అని ఒక సలహా ఇచ్చాడు. ఆ తర్వాత ఆ ప్లేయర్ స్ట్రాంగ్గా పెట్టుకొని one fifty plus two hundred three hundred full పెద్ద పెద్ద స్కోర్లు చేశాడు. ఇది నార్మల్, అంటే మీరు జస్ట్ ఎయిమ్స్లో సీట్ వచ్చినట్లు, గాంధీలో సీట్ వచ్చినట్లు అనుకోండి. తర్వాత ఇక్కడ ఎంబీబీఎస్ కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత మీ బెస్ట్ ఇస్తున్నారు, ఇక మంచి ఫస్ట్ ఇయర్లోనే టాప్ వచ్చారు, ఫుల్ వర్క్ చేస్తున్నారు అనమాట. అప్పుడు అందరూ గుర్తుపడతారు. ఇక్కడ ఇంత స్కోర్స్ కొట్టిన తర్వాత అప్పుడు వెళ్ళి అదే సీనియర్ని అడిగాడంట, ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు నాకు రెస్పెక్ట్ ఇస్తారంటే అందరూ నేను చూసి ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు, దేశమే ప్రౌడ్గా ఫీల్ అవుతుంది, I'm also very proud అని చెప్పాడంట. ఆ ప్లేయర్ ఎవరో కాదు, లైక్ వీరేంద్ర సెహ్వాగ్. ఓకే, ఆ ఇంటర్వ్యూ అది చూసి చెప్తున్న ఈ విషయం. అంటే చూడండి, మీరు నార్మల్ పర్ఫార్మెన్స్ ఇస్తే కామన్గా కలిసిపోతారు ఇక, ఓకే ఏం స్పెషల్ ఉండదు, ఓకే చదివాడు, కష్టపడ్డాడు, ఓకే కంప్లీట్ చేస్తున్నాడని. కానీ ఎక్స్ట్రాడినరీగా వర్క్ చేయండి, అప్పుడు మీరు హైలైట్ అవుతారు. ఉన్న ఎంబీబీఎస్ స్టూడెంట్స్లల్లా ఇతడు పీజీ చేశాడు, ఇతడు డిఎం చేశాడు, ఇలా మీరు పేరు తెచ్చుకోండి అని ఒక ఎగ్జాంపుల్. ఓకేనా? ఏ కాలేజీలు ఉన్నా సరే, నార్మల్ కాలేజా, ఎయిమ్సా, గాంధీయా, ఆంధ్ర మెడికల్ కాలేజా, ఏ కాలేజ్ ఉన్నా సరే, నార్మల్ కాలేజీలు ఉన్నా సరే, do work hard and reach top. ఎయిమ్స్లో ఉన్న వాళ్ళకి మాత్రమే పీజీ రాదండి, వాళ్ళకి వస్తుంది, కానీ చాలామంది ఫెయిల్ అయిపోతుంటారు. ఓకేనా? నార్మల్ కాలేజీలో చదివి ఈ ఎంబీబీఎస్ డ్యూరేషన్ ఉంటుంది కదా, four and half years academics, one year internship. ఇక్కడ కష్టపడి పీజీ చేసి అక్కడి నుంచి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఓకేనా? సో నార్మల్ కాలేజీలో చదివినా, బెస్ట్ కాలేజీలో చదివినా మీరు చాలా కష్టపడితేనే పీజీ అండ్ డిఎం చేయగలుగుతారు, స్పెషలిస్ట్ సూపర్ స్పెషలిస్ట్ అవ్వగలుగుతారు. ఓకేనా? అందుకే మీ సక్సెస్ని ఎవరైతే ఇప్పుడు మంచి ర్యాంక్ వచ్చిందో don't take head, మీరు హెడ్కి తీసుకోకండి. ఓకేనా? చాలా కష్టపడాలి, ఏ కాలేజీలో చదివినా సరే ఫుల్ కష్టపడండి, అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. గోల్స్ పెట్టుకోండి. Okay, if you give your best then you will get back. మీరు ఏదైతే ఇస్తారో బెస్ట్ ఇస్తారో ఆటోమేటిక్గా అది పదింతలై మీకు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఎంజాయ్ అంటే don't leave hard work. అంటే ఎంజాయ్ అంటే ఏంది అంటే చదవడం వదిలిపెట్టడం కాదు. మీరు ఏదైతే ఎంబీబీఎస్లో మంచి టాప్ మార్క్ తెచ్చుకోవడం అది రియల్ ఎంజాయ్మెంట్. ఓకేనా? మీరు ఎలా ఎంజాయ్ చేయాలి అని అంటే మీకు వచ్చిన సక్సెస్ చూసి పేరెంట్స్, ఫ్యాకల్టీ అందరూ ప్రౌడ్గా ఫీల్ అయ్యేలా ఉండాలి. సో ఇక్కడ మీకు టార్గెట్ ఇస్తున్నా, ఫైనల్ కన్క్లూజన్ మీకు ఒక టార్గెట్ ఇస్తున్నా. మీ గోల్ ఎలా ఉండాలి అని అంటే ఇక్కడ ఒకటి రీచ్ అయిపోయారు, నీట్లో సీట్ వస్తుంది. ఓకే, మంచి కాలేజా ఎయిమ్సా పక్కన పెట్టండి, మీరు ఎంబీబీఎస్లో జాయిన్ అవుతున్నారు, అండర్ గ్రాడ్యుయేట్, ఇక్కడికి రీచ్ అవుతారు, కష్టపడే వచ్చారు ఇక్కడికి. దీని తర్వాత ఎండీని పెట్టుకోండి టార్గెట్, డాక్టర్ ఆఫ్ మెడిసిన్ అంటారు, ఇది పోస్ట్ గ్రాడ్యుయేట్ త్రీ ఇయర్స్, దీని స్పెషలిస్ట్ అంటాం. చాలా కాంపిటీషన్ ఉంటుంది, ఇక్కడ ఫుల్ వర్క్ చేస్తేనే ఇక్కడికి రీచ్ అవుతారు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ నుంచి ఈ టార్గెట్ పెట్టుకోండి, డిఎం, పోస్ట్ ఎండి, ఆఫ్టర్ ఎండిని మనం డిఎం అంటాం, డాక్టరేట్ ఆఫ్ మెడిసిన్, ఇదేమో డాక్టర్ ఆఫ్ మెడిసిన్, ఇది కూడా ఇది సూపర్ స్పెషాలిటీ, ఇది త్రీ ఇయర్స్ హయ్యర్, ఇది ఇది కూడా త్రీ ఇయర్స్ ఉంటుంది, ఇది హయ్యర్. ఇక్కడి వరకు రీచ్ అవ్వడాలని టార్గెట్ పెట్టుకోండి my dear students. ఖచ్చితంగా మీరు లైఫ్లో సక్సెస్ అయినట్లే. నార్మల్ ఎంబీబీఎస్ నుంచి నేను చెప్తున్నా కదా, మంచి మంచి టాప్ కాలేజీలో చేసిన వాళ్ళు కూడా యశోద ఇటు కొన్ని కార్పొరేట్ హాస్పిటల్లో థర్టీ థౌజండ్కి నైట్ డ్యూటీలు చేస్తున్నారు, ట్వంటీ ఫైవ్ థౌజండ్కి నైట్ డ్యూటీలు చేస్తున్నారు. వాళ్ళు పాస్ అయ్యారు కానీ సబ్జెక్ట్ మీద ఫుల్ కమాండ్ లేదు, ప్రాక్టీస్ ఎక్కువ చేసుకోలేకపోయారు. ఓకే, ఎక్కువ హార్డ్ వర్క్ చేయకపోయేసరికి నైట్ డ్యూటీలు ఒక ఫేమస్ కాలేజ్, నేను కాలేజ్ నేను చెప్పాలనుకోవట్లేదు, గవర్నమెంట్ ఫేమస్ కాలేజీలో చేసిన స్టూడెంట్స్ నా ఒక ఒక హాస్పిటల్లో నైట్ డ్యూటీలు thirty thousand salary, night duty మొత్తం నైట్ డ్యూటీలు అనమాట. అంత కష్టపడాల్సి వస్తుంది మీరు ఎంబీబీఎస్లో కష్టపడకుంటే. లైఫ్ అంటేనే చెప్తున్నా చూడండి, ఇప్పుడు చూడండి, లైఫ్ అంటేనే ఒక కష్టం నుంచి ఒక ఛాలెంజ్ నుంచి ఇంకొక ఛాలెంజ్కి వెళ్ళడమే, ఒక ఛాలెంజ్ నుంచి ఇంకొక ఛాలెంజ్కి వెళ్ళడమే. ఇది పీజీ అనుకోండి, నెక్స్ట్ డిఎం అనుకోండి. చూడండి, neet చాలా కష్టపడ్డారు కౌన్సిలింగ్ వరకు, ఇది రిలాక్స్ కండి, దీన్ని ఎంజాయ్ అనేది జస్ట్ రిలాక్స్ రిలాక్స్ కండి. ఓకేనా? ఒక ఛాలెంజ్ నుంచి ఇంకో ఛాలెంజ్లోకి ఎంటర్ అవుతారు. మీరు ఎంబీబీఎస్లో జాయిన్ అయిన వెంటనే అందరు మర్చిపోతారు, మీరు కూడా మర్చిపోతారు. ఓకేనా? ఫుల్ మీకు ఛాలెంజెస్ ఎదురైతే సీనియర్స్ నువ్వు వేస్ట్ అంటారు, నీకు మంచి ర్యాంక్ ఉంటుంది, ఏంటి ఇది కూడా తెలియదా, నువ్వు అసలు నువ్వు కాపీ చేసి వచ్చావా ఏంటి, అసలు ఎలా వచ్చింది, లక్ బేస్డ్గా వచ్చిందా అని మిమ్మల్ని అండర్ ఎస్టిమేట్ చేస్తారు. ఇక్కడ సక్సెస్ అయిపోయిన తర్వాత పీజీ జాయిన్ అయినంత వరకు కొంత రిలాక్స్ అవుతారు ఈ గ్యాప్లో.
ఓకే, మళ్ళీ పీజీలో కూడా మళ్ళీ ఛాలెంజెస్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ డిఎం జాయిన్ అయినంత వరకు ఇక్కడ కొంచెం రిలాక్స్ అవుతారు. ఓకే, ఇది అనమాట లైఫ్ అంటే. ఒక ఛాలెంజ్ నుంచి ఇంకొక ఛాలెంజ్కి జర్నీ, ఒక కష్టం నుంచి ఇంకొక కష్టంకి జర్నీ, ఛాలెంజెస్ లేకుండా ఉండదు. ఈ మధ్యలో మధ్యలో ఇంటర్వెల్స్ ఉంటాయి చూడండి, అది రిలాక్స్ అనుకుంటారా ఎంజాయ్మెంట్ అనుకుంటారా, అది మీ ఇష్టం. సో ఇలా చూసుకోండి. నెక్స్ట్ నేను neet counselling గురించి ఆల్ అప్డేట్స్ ఇస్తాను. Counselling process, all colleges seats, ఇది వర్క్ చేస్తున్నాను నేను. ఓకేనా, ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఫైనల్గా నేను చెప్పాలనుకుంటుంది my dear students, పెద్ద టార్గెట్ పెట్టుకోండి, అది గ్రేట్ సక్సెస్ ఇస్తుంది. టార్గెట్ పెద్దది పెట్టుకోండి. నార్మల్ కాలేజ్ అయినా సరే నేను డిఎం కావాలి సార్, ఎయిమ్స్లా నేను చదవాలి, సూపర్ స్పెషాలిటీ చదవాలని పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుంది. థాట్ పెద్దగా ఉండాలి, వర్క్ కూడా అప్పుడు ఆటోమేటిక్గా పెద్దగా జరుగుతుంది. ఓకేనా, డిసిప్లిన్గా హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఓకేనా my dear students, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓకే, లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. Thank you for watching.